హలో అందరికీ, welcome back to our channel Rayachoty Pilla 2415. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా ఊర్లో వినాయక నిమజ్జనం అండి. 3 రోజులకే తీసేశారు మా ఊర్లో. ఇంకా ఆ రోజు ఎవరో పొలిటీషియన్ పీపుల్ వచ్చారనమాట. సో వాళ్ళ కోసం ఆపి వాళ్ళు టెంకాయ కొట్టి దండం పెట్టుకొని వెళ్ళారనమాట. మా ఊరికి ఎమ్మెల్యే అండి, అంటే మా జిల్లాకి ఎమ్మెల్యే అట్లా ఉంటారు కదా ఏరియాకి. సో ఆయన వచ్చాడు. ఆయన పేరు సుగవాసి సుబ్రహ్మణ్యం అంట. పాతకాలంలో అంటే మా మామ వాళ్ళు ఆ కాలంలో వచ్చి వాళ్ళ నాన్న పెద్ద పొలిటీషియన్ అంటండి. ఆయన పేరు వచ్చి సరిగ్గా తెలియదు నాకు, అందరూ పాలకొండ రాయుడు అంటారు. సో వాళ్ళ సన్ అనమాట. ఆయన వచ్చి వెళ్ళిపోయాక ఇంకా నిమజ్జనం స్టార్ట్ చేశారు. డ్యాన్సులు వేసినారు చూడండి, ఇరగ తీసినారు అసలు. మా ఊర్లో భలే వేస్తారండి, భలే ఉంటుంది అసలు. మా ఊర్లో స్పెషల్ వచ్చి కొత్త ఒక 5 ఇయర్స్ నుంచి వినాయక చవితి చేస్తున్నారు. ఇంకొక స్పెషల్ వచ్చి జయంతులు అంటారు, శ్రీరామనవమి ఉత్సవాలు అంటారు కదా, సో ఆ ఉత్సవాలు అనమాట. 9th day ఊరేగిస్తా భలే చేస్తారండి, భలే నచ్చుతుంది నాకు అది. నేను ఒకసారి కూడా చూడాలి, నా పెళ్ళైన నుంచి చూడాలన్నమాట. ఎప్పుడు చూసానో తెలియదు, ఎప్పుడు రాలేదు. బాగా చేయలేదు అప్పటి నుంచి, ఇంక కరోనా అట్లా వచ్చేసింది, ఇంకా బాగా చేయకుండా చిన్నగానే చేసుకున్నారు. ఇంకా స్టార్ట్ చేస్తారేమో మళ్ళీ దాన్ని, చూద్దాం. చూస్తే వీడియో తీసి మాత్రం కంపల్సరీ పెడతాము. ఈ వీడియో మొత్తం ఇట్లా ఉంటుందండి, డ్యాన్సులు అన్నీ అదరగొడతా డ్యాన్సులు మాత్రము. నేనైతే మాట్లాడలేను ఎక్కువ, సో అందుకని ఈ వీడియో అంతా ఇలానే ఉంటుందండి, బాగుంటుంది. డ్యాన్స్లు వేస్తా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Rayachoty Pilla 2415. మా ఊర్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు భలే వేస్తారండి డ్యాన్సులు, లేడీస్ కూడా వేస్తారు. కొన్ని చోట్ల అసలు అలో చేయరు కదా, సో మా ఊర్లో అట్లేం ఉండదు, ఫ్రీగా ఉంటుంది, అందరు బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట.
జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై
జై జై జై జై గణేశ జై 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 వినాయక జై జై జై.
దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవ, నీ అండా దండ ఉండాలయ్యా చూపించయ్యా త్రోవ. పిండి వంటలారగించి తొండమెత్తి దీవిల్చయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందిల్చయ్యా. ఓ
ఉండ్రాలయ్యా దయ్యం చెయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిరా ముజ్జగములు తిప్పిందిరా, ఓ జన్మధన్యం. చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరా లంబోదర, పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిర్రా ముజ్జగములు తిప్పిందిరా, ఓ జన్మధన్యం. అంబారిగా ఉండగల ఇంతటి వరం అంబాసుత ఎందరికి లభించురా. ఎలుకనెక్కే ఏనుగు కథ చిత్రం కదా. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళాకోళం. ఎక్కిన మదం దిగిందిగా తగిన ఫలం దక్కిందిగా ఏమైపోయింది గర్వం. అరే శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళాకోళం. ఎక్కిన మదం దిగిందిగా తగిన ఫలం దక్కిందిగా ఏమైపోయింది గర్వం. త్రిమూర్తులే నినుగని తలొల్చరా, నిరంతరం మహిమను కీర్తించరా. నువ్వెంతనే అహం నువ్వే దండించరా. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా
దయించయ్యా దేవా,
నీ అండా దండ
చూపించయ్యా త్రోవ.
అరెరెరెరె పిండి వంటలారగించి
తొండమెత్తి దీవించయ్యా,
తండ్రి వలె ఆదరించి
తోడు నీడ అందించయ్యా.
ఓ
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా.
జై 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 వినాయక జై, ఆహ విఘ్నేశ్వర జై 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 జై.
దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. గణపతి బప్పా మోరయా. జై బోలో గణేష్ మహారాజ్ కి.
బిడ్డ అంత లేదు, సప్పుడు జర గట్టిగా చేయమను.
అరే తీసి పక్కన పెట్టండి రా మీ తీన్ మారు. మా చిచ్చా వచ్చిండు ఎట్లుండాలే, కొట్టర కొట్టు సౌమారు.
శంభో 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 రే లంబోదర ఆయా రే బోలో గం గం గణపతి బప్పా మోరియా రే. శంభో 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 రే అంబా శంభుని కుమారే బంబం బోలే అంటూ తెచ్చే గట్టి నా చోరే. ఓ దేవా ఈ ఏందు రూపమెంతో గమ్మతి, మా దేవా మేం కట్టినాము నీతో సోపతి. గణమయ్యా రెండు చేతులెత్తి నిన్నే మొక్కితి, కొండమయ్యా రాకుండా చూడు మాకే ఆపది. ఓ గణ గణ గణపయ్యా గుణ గుణ రావయ్యా, కొత్త తొలి తొమ్మిది పూజ నీకేలే.
చల్తీసి పక్కన పెట్టు నువ్వు తీను మహారు, మా చిచ్చా వచ్చే కొట్టర కొట్టు సావు మారు. చల్లేసి పక్కన పెట్టు తీను మారు, మా చిచ్చా వచ్చే కొట్టర కొట్టు సావు మారు.
పక్కన పెట్టు నువ్వు తిను మారు, మా చిచ్చా వచ్చే కొట్టర కొట్టు సావు మారు. పక్కన పెట్టు నువ్వు తిను మారు, మా చిచ్చా వచ్చే కొట్టర కొట్టు సావు మారు. గణపతి బప్పా మోరయా. జై బోలో గణేష్ మహారాజ్ కి.
లక లక లకుమీకర లంబోదర జగ జగ విఘ్నేశ్వరా. లకలకలకు మీకరా లంబోదరా, రకరకముల రూపాలు నీవే దొరా. వెళ్ళిరారా మళ్ళీరారా, ఏడాదికోసారి మాకై దిగిరారా. లోకంలో లోపాలు పాపాలన్నీ తుడిచేరా, వెళుతూ వెళుతూ అట్టా గంగమ్మలో కలిపేరా. తందనా తందరువేరా, తందనాల చిందేరా, పూనకంలో ఊగేరా, పంబలేపేరా, రంగులన్నీ చల్లేరా, సంబరాలే చేసేరా, సాములోరిని మనసారా సాగనంపేరా. లకలకలకు మీకరా లంబోదరా, జగ జగ జగదోధార.